Hello people, welcome to my channel. It's me Pavaniraj, just Pavaniraj. So ఈరోజు అయితే ఒక మంచి ట్రెండింగ్ ప్లేస్కి అయితే వచ్చినాము. మన చెట్టు కింద దొరసాని శ్మశాన కాళిక టెంపుల్కి అయితే వచ్చినాం. ఇది ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ అయితే విన్నాను. వీడియో నా వల్ల ఒక కొంతమందికైనా హెల్ప్ అవుతుంది. మీరు కూడా వచ్చి మీ కోరికలు ఇక్కడ నెరవేర్చుకుంటారు అని నేను నమ్ముతున్నాను. టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. If you like this video, please do like, share and subscribe. And also మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే మనకి ఈ టెంపుల్ గురించి తెలియాలి అందరికీ.
ఇట్లా మనము గుడి లోపలికి వెళ్తుంటే టెంపుల్ ముందే అన్ని పూజ సామాన్లు అన్నీ ఉంటాయి అక్కడే. సో నేనైతే ఎప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా జోడు కొబ్బరికాయలే కొడతా, రెండు కొబ్బరికాయలే కొడతా. మా మమ్మీ అట్లనే కొట్టమంటది. సో నేనైతే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నా. అక్కడ ఇది పోతరాజు అంట. వీడియోలో ఏదన్నా ఇన్ఫర్మేషన్ రాంగ్గా ఇచ్చుంటే I'm sorry, ఫస్టే చెప్పేస్తున్నాను. ఫస్ట్ టెంపుల్కి ఎంటర్ అవుతుంటేనే హారతి అవుతుండే, మంచిగా అనిపించింది. నేను వెళ్ళిన ప్రతిసారి నా అదృష్టం ఏమో కానీ ఎప్పుడు హారతికే అటెండ్ అయినా, అనుకోనైతే ఎప్పుడు వెళ్ళలేదు, కానీ వెళ్ళిన ప్రతిసారి హారతికే వెళ్ళిన. ఇక్కడ హారతి చూడండి, స్పెషల్గా మన మందుతో ఇస్తున్నారు హారతి. ఇక్కడ స్పెషాలిటీ అది, అమ్మవారికి హారతి మన మందుతో ఇస్తారు, I mean సారా. చూశాను నేను కూడా. సో ఇక్కడ యాక్చువల్గా లొకేషన్ ఎక్కడంటే మనము ట్రైన్లో వెళ్తే ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ దిగంగానే టెంపుల్ పక్కనే ఉంటుంది. వెనకాల మీకు ట్రైన్ కనిపిస్తుంది ఆల్రెడీ. సో చాలా దగ్గరే ఉంటుంది టెంపుల్కి ట్రైన్. చూడండి, ఇది యాక్చువల్గా హారతి ఇచ్చినాక అసలు మొత్తం అందులో మందే ఉంది. మనకి ఇట్లా వెలుగుతున్నట్టు దీపంలా ఏం కనిపించట్లేకుండే హారతి ఇచ్చినాక. సో దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రమే అర్థమవుతుంది అందులో ఇంకా వెలుగుతుండే, కాకపోతే బ్లాక్గా కనిపిస్తుంది. చాలా దగ్గర నుంచి అర్థమైంది మనకి. అండ్ అక్కడ చూడండి నిమ్మకాయలు ఇస్తున్నారు. అమ్మవారికి వేసిన నిమ్మకాయలు తీసి మనకే ఇచ్చేస్తారు. సో that మనము సో దాన్ని ఏం చేయాలని కూడా అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పారు మన దగ్గర పెట్టుకోవచ్చు, లేదా మనం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ పైన బయటికి వెళ్ళేటప్పుడు మనము నిమ్మకాయ తీసుకొని వెళ్ళొచ్చు. హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అదే నిమ్మకాయ వాటర్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు అని చెప్పారు. అది అక్కడ. అండ్ ఆల్సో ఇంకా అక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక అక్కకి వాళ్ళు ఫ్రూట్స్ అన్నీ ఒడిలో పెడుతున్నారు. ఎందుకు అని అడిగితే పిల్లల కోసం అంట. అమ్మవారికి ఐదు రకాల పండ్లు పెట్టి ఆ పండ్లని మళ్ళీ వారు అక్కడ ఉన్న అక్కకి పెడుతున్నారు. సో అట్లా అమ్మవారికి ఎక్కించి ఇస్తే పిల్లలు అవుతారని నమ్మకం అంట. అవన్నీ నిజంగా జరుగుతున్నాయి. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
కానీ, పెళ్లి కోసం కానీ, లేదా మనకి జాబ్ రావట్లేదు అన్నా కానీ ముడుపులు కట్టాలంట. సో ఫస్ట్ తమ్నేల్లో అదే చెప్పాను కదా, ఒక్క ముడుపుతో మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని. ఎస్, అది నిజమే. సో ముందు ముందు మీకు ముడుపులు చూపించుకుంటూ ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు తెలుసుకుంటారు ఈ వీడియోలో. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఆల్సో అంటే ఏ టెంపుల్లో లేని స్పెషల్గా చాలా ఉన్నాయి ఈ టెంపుల్లో చూడండి. అండ్ ఆల్సో అలంకరణ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు. నేను చాలాసార్లు వెళ్ళినా, ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇంకా ఎక్కువనే వెళ్ళినా, వెళ్ళిన ప్రతిసారి చేంజ్ చూస్తూనే ఉన్నా, ఇంకా చాలా డెవలప్ అవుతూనే ఉంది. చాలా మంచిగా అనిపించింది చూస్తే. ఇక్కడ వాళ్ళు అక్కడ హోమం ఉంటది, ఆ హోమంలో ఉన్న బొట్టు అమ్మవారికి పెట్టిన బొట్టు అందరికీ పెడుతూ ఉంటారు. అండ్ ఆల్సో అక్కడ రక్షతాగా కడుతూ ఉంటారు పక్కన వాళ్ళు, అమ్మవారికి ఎక్కించి మరీ కడతారు. మన శ్మశాన కాళిక అమ్మవారు పక్కనే ఎల్లమ్మ తల్లి ఉంటుంది. అమ్మవారు కూడా స్వయాన వెలిసారంట, ఒక్కసారి చూడండి. మీరు కూడా ఈ వీడియో ద్వారా దర్శనం చేసుకోండి ఎల్లమ్మ తల్లిది. ఫస్ట్ ఈ టెంపుల్లో ఫస్ట్ వెలిసిన అమ్మవారు ఎల్లమ్మ తల్లి అంట. సో మీరు కూడా ఒకసారి చూడండి. ఎల్లమ్మ తల్లి గుడి వెనకాలనే మనకి పుట్టుంటుంది చూడండి. ఇదంతా ఏంటంటే అక్కడ మనకి హోమం చేస్తున్నారు. సో అక్కడ నుంచి వచ్చిన అదంతా పొగ చూడండి. రక్షదాగా వాళ్ళు కడుతున్నారు ఇక్కడ. అంటే ఇట్లా మనకి ఏదన్నా డిసీజ్ ఉన్నా, భయాలు ఎక్కువ పడుతున్నారు అది ఇది ఏమున్నా వాళ్ళు అక్కడ రక్షతాగ కడుతున్నారు. సో నేను వెళ్ళినప్పుడు ఒక అక్కకి అమ్మవారు వచ్చింది. ఇది అదే క్లిప్. హోమంది అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఈ కొబ్బరికాయలు ఏంటో నాకైతే అర్థం కాలే, అంటే మనం కొట్టినవి అక్కడ వేస్తున్నారా లేదా ముడుపులువా నాకైతే ఐడియా లేదు, సో నాకు తెలీదు. ఇవన్నీ ఇదంతా మనకి గంటలు కట్టారు చూడండి, ఇక్కడ తొట్టెలో ఉంది. ఇదంతా ముడుపులే. ఈ ముడుపుల్ది డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం ఇంకా ముందు ముందు వీడియోలో. చూడండి గంటలు ఉన్నాయి, ముడుపులు ఉన్నాయి, గాజులు కట్టారు అక్కడ చూడండి, గుమ్మడికాయ దీపాలు. ఇక్కడ స్పెషాలిటీ అది కూడా ఉంది చూడండి. ఎల్లమ్మ తల్లి గుడి వెనకాలనే మనకి నాగదేవత ఉంది, పుట్ట ఉంది, పుట్టలో అందరు పాలు పోస్తున్నారు చూడండి.
అండ్ ఇక్కడ ప్రతి అమ్మవారి గుడిలో లాగానే ఇక్కడ కూడా నిమ్మకాయ దీపాలు అయితే పెడుతున్నారు స్పెషల్గా. ఇవన్నీ ఇంటి నుంచి తేవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ నిమ్మకాయ దీపాలు కూడా అక్కడే అమ్ముతున్నారు. సో మనం తీసుకోవచ్చు. పక్కనే మన కట్టమైసమ్మ తల్లి చూడండి, మీరు కూడా ఈ వీడియో నుంచి కట్టమైసమ్మ తల్లిని ఒకసారి దర్శనం చేసుకోండి, చెక్ చేయండి ఒకసారి. అండ్ ఇప్పుడు యాక్చువల్ మెయిన్ మ్యాటర్ చూడండి, గంటలు కట్టారు, ముడుపులు, మీకు పేపర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా, చిట్స్. సో యాక్చువల్గా ఏంటంటే మనకి ఏదైనా కోరిక ఉంటే ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని ఒక్క ముడుపు కడితే ఐదు Fridays or Tuesday or Sunday ఐదు వారాలు తిరిగి మూడు అమావాస్యలు అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయంట. విత్ ప్రూఫ్స్ అయితే నేను చాలా మందికి విన్నాను. సో మీకు ఏదైనా కోరికుంటే మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేది ప్లేస్ చూడండి, వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ బుట్ట అయితే ఖచ్చితంగా పెడతారు. సో ముడుపు ఎలా కట్టాలి అని అని డౌట్ కూడా ఉండొచ్చు. అక్కడ ముడుపుకి సంబంధించిన వస్తువులన్నీ కూడా అక్కడే అమ్ముతుంటారు. సో మనం ముడుపుకి అని చెప్తే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక్కడున్న ఈ పూజలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే దేవుడు అమ్మవారికి పూజ చేసి మన చేతితోనే ముడుపు కట్టిస్తారు. సో ఫైవ్ వీక్స్ వెళ్ళి మూడు అమావాస్యలు తిరిగితే మీ కోరికలు అయితే నెరవేరుతాయంట. చూడండి, వెండి తొట్టెలలు కూడా కడుతున్నారు. ఆ వెండి తొట్టెలు కూడా అక్కడే దొరుకుతుంది. లేదు మేము ముడుపు కట్టలేము అని అనుకున్న వాళ్ళు, మేబీ ఇప్పుడు జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళు, స్టూడెంట్స్ ముడుపు కట్టాల కట్టాలా వద్దా అని ఆలోచించే వాళ్ళు, మనం చిట్స్లో కూడా పేపర్లో మన కోరికలు అన్నీ రాసి అక్కడ రక్ష దాగా అక్కడే అమ్ముతారు. ఆ రక్ష తాగతోని అమ్మవారు మర్రి చెట్టు కింద ఉంది కదా, ఆ మర్రి చెట్టుకి కట్టేసి వచ్చేస్తే ఫైవ్ వీక్స్ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటే అయినా కోరికలు నెరవేరుతాయంట. నెరవేరుతున్నాయి యాక్చువల్గా. సో ఆ పేపర్ అయితే మనం తెచ్చుకోవాలి, పేపర్స్ అయితే అక్కడ ఏమి ఇవ్వరు కానీ. అండ్ ఇక్కడ మెయిన్ రష్ ఎప్పుడు ఉంటదంటే అమావాస్య. ప్రతి అమావాస్య రోజు వెయ్యిలలో ద దర్శనం చేసుకోవడానికి భక్తులు వస్తారంట. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతది అమావాస్యకి. అమావాస్య రోజు దర్శనం అవ్వాలంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది అని చెప్తున్నారు. అండ్ అమావాస్యకి చాలా డిఫ్ బ్యూటిఫుల్గా లైక్ చాలా మంచిగా అమ్మవారిని అలంకరిస్తారంట. మనం రీల్స్లో ఆల్రెడీ చూస్తూనే ఉంటాము.
అండ్ ఇక్కడ అభిషేకం ఫోర్ టు ఫైవ్ అవర్స్ జరుగుతుందంట. చాలా మంది అభిషేకం చూడ్డానికే వస్తారంట పొద్దున. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. అండ్ ఇక్కడే గుమ్మడికాయలు కూడా దొరుకుతున్నాయి. హెల్త్ ఇష్యూస్కి కానీ జాబ్కి ఏ కోరికలకైనా నిమ్మకాయ సారీ మన గుమ్మడికాయ దీపాలు కూడా పెడతారంట అక్కడ. ఇందాక వీడియోలో చూపించాను. సో గుమ్మడికాయ దీపాలు పెడితే మనకి ఏ దరిద్రం ఉన్నా ఇట్లా నెగిటివిటీ ఏమున్నా లైఫ్లో నుంచి అన్ని పోతాయి అని అంటున్నారు. సో మా దర్శనం అయితే అయిపోయింది, మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంటికి వచ్చినాక వీడియో కంటిన్యూ చేస్తా. సో నేను ఇంటికి వచ్చే వరకు వెయిట్ చేయండి.
అనిపించింది ఏంటంటే ప్రతి అమ్మవారి గుడిలలో నిమ్మకాయ దీపాలు పెడతారు, కాకపోతే ఇక్కడ అమ్మవారి ద- గుడిలో గుమ్మడికాయ దీపాలు పెడుతుండే. అది నాకు కొంచెం స్పెషల్గా అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఆల్సో అలంకరణ ఇక్కడ అంటే నార్మల్గా అమ్మవారి గుడిలో లాగా పంతులు వాళ్ళు కాదు వీళ్ళు, అంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి తరతరాలుగా వస్తున్న వాళ్ళ, ఇప్పుడు థర్డ్ జనరేషన్ ఆర్ ఫోర్త్ నాకు తెలీదు క్లియర్గా. సో వాళ్ళు జస్ట్ వాళ్ళే టెంపుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని అంత మంచిగా అలంకరిస్తున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను వెళ్ళిన ప్రతిసారి కొత్తది ఏదో ఒకటి, I mean development చాలా ఉంది, వెళ్ళిన ప్రతిసారి చేంజ్ అవుతూనే ఉంది. నాకు చాలా మంచిగా అనిపించింది యాక్చువల్గా. ముడుపులు అయితే నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు ఆ వీడియో క్లిప్ కూడా పెడతా. అస్సలు స్పేస్ లేకుండా ఫిల్ అయిపోయి ఉండే. ఇప్పుడు మళ్ళీ కొంచెం అస్సలు స్పేస్ లేకుండా ఫిల్ అయిపోయి ఉండే. ఇప్పుడు మళ్ళీ కొంచెం అన్ని క్లియర్ చేసేసినారు. అన్నీ చూస్తుంటే చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఏ టెంపుల్లో ఇన్ని వెరైటీస్, ఇన్ని ముడుపులు ఇట్లాంటివి అనిపించదు కదా, ఇక్కడ స్పెషాలిటీ అది అనిపించింది. హోమం హోమం ఎప్పుడు I mean ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. గుమ్మడికాయ దీపాలు స్పెషాలిటీ ఇక్కడ. టెంపుల్ లేదు, చెట్టు కింద ఉంటుంది అమ్మవారు, అది స్పెషాలిటీ. ఒక్కొక్కటి చెప్తుంటే ఎంత బ్యూటిఫుల్ అండ్ ఆల్సో డిఫరెంట్గా ఉంది. అంటే ఇట్లా టెంపుల్ ఎప్పుడైనా గుడిలో అమ్మవారు ఉంటుంది, గర్భగుడిలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం ఆల్మోస్ట్ దగ్గర దాకా వెళ్ళొచ్చు, ఎక్కువ క్రౌడ్ లేకపోతే మనం ముట్టుకొని కూడా మొక్కొచ్చు. అది నాకు చాలా మంచిగా అనిపించింది. హారతీలు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ హారతీస్ ఇస్తున్నారు.
సోషల్ మీడియా వల్ల యూత్ బాగా అట్రాక్ట్ అయింది. అందరు ఏమనుకుంటున్నారంటే ఏదో రీల్స్ కోసము ఏదో అట్రా అందరూ చూసి యూత్ అంతా అట్లా అట్రాక్ట్ అయినారు అనుకుంటున్నారు. కానీ మేబీ వెళ్ళిండొచ్చు అట్లా చూసి, కానీ అక్కడికి వెళ్ళినాక అక్కడ పవర్ తెలిసి ఇంకా వెళ్తూనే ఉన్నారు. మోస్ట్లీ చాలా మంది ఒక్కసారి వెళ్ళి ఆపిన వాళ్ళైతే నాకు తెలిసిన వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఎందుకంటే ఒక్కసారి వెళ్తే మనకి ఆ పవర్ అర్థం అయిపోయి మేము మనం ఖచ్చితంగా కంటిన్యూ అవుతాం. చాలా పవర్ఫుల్ ఉంది. లిటరల్ చెప్తున్నా, నేనైతే చెప్తున్నా, అనుకుంది అయిపోయింది. I'm blessed. నిజంగా నాకైతే నేను నమ్మి వెళ్ళినా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. నేను అంత దూరం వెళ్ళి, యాక్చువల్గా చాలా దూరం ఇక్కడ నుంచి, కానీ వెళ్ళినా it was very nice experience, మంచిగా అనిపించింది. సో మీకు కూడా అట్లీస్ట్ ఈ వీడియో వల్ల మీకు కూడా టెంపుల్ గురించి తెలుస్తుంది, మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది లైక్ నేను నా పర్సనల్గా తెలిసిన వాళ్ళు కాకుండా నార్మల్గా చాలామంది, అంటే not about in social social media వాళ్ళు కాదు, లైక్ నార్మల్గా నా గురించి సగం తెలిసిన వాళ్ళు ఈ మధ్య గుడిలు ఎక్కువైనాయి, పూజలు ఎక్కువైనాయి అని మాట్లాడుతున్నారు. నేనంటా you should feel happy. At least గుడికి మేము వెళ్ళట్లే, ఆమన్నా వెళ్తుందని హ్యాపీ ఫీల్ అవ్వండి. గుడికి వెళ్తే తప్పు కాదు. ఇట్లా చూస్తున్నారంటే గుడికి వెళ్తే కూడా ఏదో నేరం చేసేసిన అన్నట్టు చూస్తున్నారు, ఎప్పుడు గుడిలోకే వెళ్తారా అని. అట్లీస్ట్ గుడికి వెళ్తే అన్నా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్, అట్లీస్ట్ ప్రశాంతత దొరుకుతుంది. ఈ పక్కల పాములు పెట్టుకొని తిరిగే బదులు what I feel is, వేరే వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు గుడికి వెళ్తున్నారా, తింటున్నారా, ఏం చేస్తున్నారు అని వాళ్ళ గురించి ఆలోచించే బదులు మన ఇంట్లో ఏమవుతుంది, మన పిల్లలు ఏం చేస్తున్నారు అది ఆలోచించుకుంటే మీకు మంచిది, మాకు మంచిది. This is only for some people, few people, వాళ్ళకే ఎవరైతే నన్ను పాయింట్ అవుట్ చేస్తున్నారో. హోప్ మీరు మీ లైఫ్ మీరు చూసుకుంటే మీకు మంచిది, నాకు మంచిది. సో నా జోలికి రాకండి. ఓకే, గుడికి వెళ్తే కూడా పాయింట్అవుట్ చేసి మాట్లాడేటోళ్ళని నేను కొత్తగా చూస్తున్నా. సో హోప్ మీకు కూడా భక్తి మీలో కలిగి మీరు కూడా గుడిలోకి వెళ్తారని నమ్ముతున్నా. సో మీ మీ పని మీరు చూసుకోండి, స్కిప్ వాళ్ళ గురించి కాదు కానీ back to the video. So hope you people love this video. If you like this video please do like, share and subscribe. If మీకు ఇట్లా టెంపుల్ వీడియోస్ నచ్చితే let me know in the comment section. Please comment చేయండి అబ్బా, సో that maybe నేను డైలీ అయితే వెళ్ళాను, డైలీ టెంపుల్ వీడియోస్ అయితే పెట్టాను, బట్ హోప్ నాకు ఒకవేళ మీరు కమెంట్స్ పెడితే I try to make videos on కొన్ని టెంపుల్స్ కొన్ని టెంపుల్స్ అనుకున్నా. అంటే మన హైదరాబాద్లోనే చాలా I mean చాలా టెంపుల్స్ ఉన్నాయి, అది ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేరు. అంటే చాలా టెంపుల్, కొన్ని కాదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ టెంపుల్స్ వరకు హైదరాబాద్లోనే ఉన్నాయి. కాకపోతే మనం ఎక్కువ విజిట్ అవ్వని టెంపుల్స్, ఎక్కువ బయట పడని ఇంకా తెలియని టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇఫ్ మీకు అట్లాంటి టెంపుల్స్ ఏమైనా నేను ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటే please do like, share and comment. First of all comment చేయండి నేను ఆ టెంపుల్స్ ఎక్స్ప్లోర్ చేయాలంటే. అంటే మీరు కమెంట్ చేస్తే maybe I explore them.
నా వల్ల పెద్ద ఫేమస్ ఆ టెంపుల్ ఫేమస్ అవ్వకపోయినా ఒక ఇద్దరు ముగ్గురికి తెలుస్తుంది కదా, సో that maybe వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. Stay tune stay tune for the next video. Bye.